హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మంచిగా తినేసి చల్లగాలికి చూడండి, దీన్ని తల్లి దగ్గర కాకుండా ఈ పిల్లలన్నింటినీ సపరేట్ చేస్తాను. తల్లి ఓ ఓవర్ చేస్తుందని చెప్పి దానికి ఒక పిల్లల్ని మాత్రం ఉంచాను. ఎందుకంటే దాని కాళ్ళు కొద్దిగా పెద్దవి, అది కెలికి పెడతాం అలవాటు అనమాట. ఆ క్రమంలో దాని కాళ్ళ కింద పడి ఎక్కడ నలిగిపోతాయని భయంతో వీటిని సపరేట్ చేశాను. లాస్ట్ టైం నేనే chicks ఫీడ్ అనేది రెడీ చేసుకొని ఇస్తూ ఉండేవాడిని. బట్ ఇప్పుడు ఎందుకనో పిల్లలు ఒక వన్ మంత్ టూ మంత్స్ రాగానే వీక్ అయిపోతూ తగ్గిపోతున్నాయి. ఒకళ్ళు సజెస్ట్ చేయడం వల్ల నేను బయట సపరేట్ కొని తీసుకొచ్చాను. బట్ ఏంటంటే వాళ్ళు దాని గురించి క్లియర్గా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. I mean ఫీడ్లో ఏమేమి కలుపుతారు అని అడిగితే వాళ్ళు చెప్పలేదు. మేబీ వాళ్ళు సేల్స్ పర్పస్ కాబట్టి అలాంటివి చెప్పకూడదు అనుకుంటా, అందుకని చెప్పలేదు. ఎందుకంటే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దాంట్లో ఆ ఫీడ్లో ఏమేమి కలిసిందని మీకు చెప్పాలి కాబట్టి అడిగి చూశాను. బట్ వాళ్ళైతే చెప్పలేదు. ప్రజెంట్ ఇప్పటివరకు అయితే ఇవి హెల్తీగానే ఉన్నాయి. ఫీడ్ కమ్మగా తింటున్నాయి కడుపు నిండా. వాటర్ సప్లై చేస్తాను నీట్గా టైం టు టైము. వాటిలో బెల్లం కూడా కలిపి ఉంచుతాను. కొద్దిగా హైట్లో పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే అవి ఎక్కడైతే తింటాయో మళ్ళీ దాంట్లోనే కాలుకృత్యాలు తీర్చుకుంటాయి కాబట్టి మనకు తెలియకుండా ఫుడ్ అది తినేస్తూ ఉంటాయి. సో ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఫీల్డ్లో ఎదగాలంటే ఫస్ట్ మనం chicks ని డెవలప్ చేసుకోవాలి. వాటిని కానీ రక్షించుకోగలిగితే డెఫినెట్గా ముందు ముందు మంచి ఆదాయం అయితే ఉంటుంది మనం ఎంచుకునే కోడిని బట్టి. త్వరలో వీటికి వ్యాక్సిన్లు కూడా వేస్తాను. ఎలాగ ఏంటనేది క్లియర్గా వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒక వ్యాక్సిన్ వేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ టూ వీక్ తర్వాత ఇంకోటి ఉంటుంది. కొంతమంది అడుగున్నారు బలంగా ఎదగాలంటే ఎలాంటి ఫీడ్ ఇవ్వాలన్నా అని. ఫీడ్ కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మన సెలక్షన్లో లోపం ఉంటుంది. మనం కరెక్ట్గా ముందుగానే మంచి కోడిని ఎంచుకుంటే, I mean మంచి జాతులు లేకపోతే వాటిలో క్రాసులు అలా ఎంచుకుంటేనే మనకి దానికి వచ్చే పిల్లలు కూడా మంచివి పెద్దవి వస్తాయి, సేల్స్కి కూడా బాగుంటుంది. అలా కాకుండా మనం నాటువి పూరు అలాంటివి ఎంచుకుంటే వచ్చే పిల్లలు కూడా అలాగే వస్తూ ఉంటాయి. సో మీరు ఫీడ్ ఏది ఇచ్చినా సరే ఎదుగుదల అనేది మాత్రం వాటి జాతి లక్షణాలను బట్టి ఉంటుంది. ఏదైనా శత్రువు వచ్చినప్పుడు అలర్ట్ చేస్తాయి మిగతా కోళ్ళని. అప్పుడు చూడండి పిల్లలన్నీ అటు ఇటు ఎట్లాగా కంగారు పడుతూ ఒక దగ్గరే చేరిపోయినాయో, తర్వాత హ్యాపీగా పడుకుని పోయినాయి. పూర్తిగా సైడ్ చేసేస్తే తల్లి ఓ వచ్చేస్తుంది అరుచుకుంటా. అందుకని దాని దగ్గర ఒక్క పిల్ల ఉంచాను, అది కూడా రెడ్గా ఉండే పిల్ల. మిగతా పిల్లలన్నింటినీ ఇలాగ టబ్బులో నేనే ఫుడ్ వాటర్ ఇచ్చి సపరేట్గా పెంచుతున్నాను. నైట్ అయ్యేపాటికి మళ్ళీ తల్లి దగ్గరికి చేరుస్తాను. వీడి మధ్యన బయటికి వెళ్ళిపోతున్నాడు. ఆల్రెడీ రెండుసార్లు మిస్ అయిపోయాడు. వీడి త్వరలో గుడ్డుకైతే వస్తున్నాడు. కారణం ఇదిగోండి ఉన్నాడు కదా మా షేర్ ఖాన్ గాడు, వాడి దగ్గరే వదిలాను కదా. మొత్తం పదిహేను గుడ్లు అయితే పెట్టున్నాడు. లాస్ట్ ఇంక్యుబేటర్లో రెడీ చేసి తీద్దాం అనుకున్నాను. బట్ మనం ఫోర్ డేస్ లేకపోవటం వల్ల మొత్తం అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది, అందుకని పోయినాయి. ఈవినింగ్ ఫోర్ వరకు వీటిని జాగ్రత్తగా టబ్లో ఉంచుతాను. ఫోర్ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఇలాగ బయటికి రిలీజ్ చేసి వాతావరణం పీల్చుకోండి అని చెప్పి బయటకు వదులుతాను.
వీటిని
టూ మంత్స్ దాకా జాగ్రత్తగా కాపాడుకుంటే ఎర్రపిల్లలు వదిలేసినట్టు ఫ్రీగా వదిలేయచ్చు, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.